ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
బాలా సిద్ధ బాలా సిద్ధ
బానా బానా.
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
ఏమి ఇన్ని రోజులు కనపడలే?
ఏ పని మీద పడి కొద్ది కనపడలేదు.
ఫోన్ అన్నా చూసుకోండావా? ఫోన్ చేసింటే నేను మాట్లాడిచ్చే.
నువ్వేనా ఫోన్ చేసిండేది? నా నెంబర్ ఫీడ్ చేసుకోలేదు.
అన్నయ్య అన్నయ్య అంటావు కానీ అన్నయ్య అదేందో ఏంది తెలుదప్ప నీకు?
ఏం చేస్తావులేనా, ఏదో కొంచెం ఫుల్ బిజీ అయిపోయినా ఈ మధ్య.
ఇప్పుడు ట్రూ కాలర్ లేపే ఓకే చేసినా కూడా ఓకే అయిపోతుంది, ఓకే చేసినా కూడా ఓకే అయిపోతుంది.
అవునవును కరెక్ట్ నువ్వు. అవునవును కరెక్ట్ నువ్వు.
ఏంది తెలుసుకోవప్ప నువ్వు? ఫోన్ చేసింటి నేను, ఫోన్ లే వాట్సాప్లో అన్నా ఊరికే మళ్ళా చేస్తా అన్నా ఏమన్నా అట్లా పెట్టినావా?
అవునా? లేను, అసలు సెల్లు ముట్టుకునేంత టైం కూడా లేదు నా, అంత బిజీ అయిపోయినాను, నీకు తెలుసు కదన్నా. ఇంకా
అంటే పని మీద ఉంటావులే పాపం, లేదని లేదు. నేను మాట అడుగుదాం అనుకుంటానని అడగల్లా వద్దా అని నాకు సిగ్గు అయిపోతా ఉంది, వద్దా అని నాకు సిగ్గు అయిపోతా ఉంది.
చెప్పునా, దానికి ఏముంది?
నన్ను ఏం చేయమంటారు చెప్పండి? అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పునా, దానికి ఏముంది?
అడుగుదనా ఏమనుకో కదా.
అడుగు అడుగు, ఏమనుకోను. ఏమంటే నా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఉన్నాయి అనుకోను. ఏమంటే నా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఉన్నాయి.
పంచి ఎలా ఉంది? ఈ పంచింగ్ పలకనేమని డిస్టర్బ్ చేయక ట్రైన్ రివర్స్ అయిపోతే కూర్చా.
ఏం ప్రాబ్లం అబ్బా? ఏముండ ఏం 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 బా ఏం
ఏం చేస్తావు, అన్ని ఈఎంఐలు ఉన్నాయి. ఒకటో తారీఖు వచ్చేపాటికే వానమ్మ ఎంత వచ్చి సంపాదించిన లెక్క అంతా ఈఎంఐలు కట్టేకే సరిపోతుందినా.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా?
ఇంటి బాడిగ current bill, bike bike E M I, T V E M I, fridge E M I, washing machine E M I, బజాజ్లో రెండు సెల్లులు తీసుకున్నా, అది కట్టాలా.
ఇవన్నీ ఈఎంఐలు ఉన్నాయి నా వానమ్మ, నాకు తలకాయి పగిలిపోతుంది నా.
ఇంకేందప్ప అడిగేది నిన్ను? ఏందో చెప్పుదాం అనుకుంటే నేను, ఇంకేందప్ప అడిగేది నిన్ను? ఏందో చెప్పుదాం అనుకుంటే నేను.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా,
అడుగు అడుగు, పర్లేదు అడుగు.
అదే మొన్న డబ్బులు ఉంటే ఇచ్చింది కదా, ఎంతో కొంత అయ్యి నేనే నమ్మకంగా ఉంటాను, నాకే ఈయన వేరే వాళ్ళని ఏంటికి నమ్ముతావు అంటివి కదా.
నా అన్నా నా
అయ్యింది నేనే నమ్మకంగా ఉంటాను, నాకే ఈయన వేరే వాళ్ళు నమ్ముతావు అంటే కదా.
పంచుంటేనే మన ఎవడన్నా గుర్తుపడతాడు.
హలో సార్, గుర్తుపట్టారా?
లేదే.
నా మాట ఏమన్నాను, ఏం చేస్తావు ఇవన్నీ వచ్చేసినాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోనా. నా గురించి తెలుసు కదా, నా నమ్మకానికి మారు పేరు నేను.
నాకు మారు పేరు, మరో మరో మనిషికి మారో పేరే, నువ్వేం లేదనిలే. ఆడిండ్రే నేను ఏదో ఉండాయని నేను ఇస్తే నాకు నాకు సిద్ధు అంటే కొంత నమ్మకం ఉండా. ఇప్పుడు కావాలి నాకు అట్లా డబ్బులు.
ఏ ఇప్పుడే నమ్మకం లేదా?
ఉంది. ఇది ఏడ చూపిస్తాను నాకు ఆ అమ్మాయి కట్ట
చూపిస్తానా, ఇవన్నీ ఉన్నాయి ఈఎంఐలు. చెప్పు నువ్వు లెక్క నువ్వే కౌంట్ చెయ్యి.
ఓన్లీ అర్థమైందిలే. ఫోన్పే ఈఎంఐ అన్నీ కట్ అవుతాండ అంటాండవులే నాలుగైదు. ఏ నేను కూడా ఇంకా ఇంకా నువ్వు ఇంకా ఇంకా నేను ఇంకా అడిగింటేనే కదా ఇచ్చిండేది. ఇంకా నాకే కాబడతాయి కదా, నాకే ఉంటాయి కదా.
అవు అవు కరెక్టేనా, నీకు కూడా ఉంటాయినా.
ఎట్లా అది ఫోన్ చేసింటే ఫోన్ ఎత్తు, వాట్సాప్ పెడితే ఊహు అను. అది
అసలు సెల్ ముట్టుకునే టైం లేదన్నా. నా సెల్ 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 ఇప్పటి వరకు కూడా ముట్టలేదు, సెల్ ఇప్పుడు కూడా తీసుకురాలేదు.
ఏ ఉద్యోగం వచ్చిందా?
అవునా, ఏదో చేస్తానన్నా చిన్నది, ఏదో చిన్న ఉద్యోగం.
ఏం ఉద్యోగము అంటే ఫోన్ ఎత్తుకోకుంటే ఉద్యోగం వచ్చింది.
అదే నీకు చెప్పకూడదు అది పర్సనల్నా.
పర్సనల్ ఫోన్ ఎత్తుకోకుంటే బిజినెస్ అంటే చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు. రాత్రిపూట పగిలిడే పని
అదే రెండు పూట్ల,
రెండు పూట్ల అయితే ఇంక ఎత్తేకుండదులే నీకు.
పగలు రాత్రి, day and night non stop rest.
ఇంకా నీది ఎత్తుకునేకే సరిపోతా, నీకు ఫోన్ ఎప్పుడు ఎత్తుతావు?
అదే కదన్నా, బాగా అర్థం చేసుకున్నావునా.
వాడిని అది ఎట్లా ఇంక ఇచ్చేదా లేదంటే లేదా?
ఇస్తాలేనా, ఏమైనా ఎక్కడైనా పోతానా నేను?
ఏమన్నా పో, నాకు నిన్ను అడగాలంటే నాకే సిగ్గే.
కానా గూగుల్లో పోయి సిద్ధు అని కొట్టు,
ఏమని వస్తుంది? గూగుల్ అని వస్తుందా?
నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అని నా పేరు చెప్పేసి, నా పేరు చెప్పేసి
సిద్ధప్ప సిద్ధప్ప
వేసేసాడు, బాగా వేసేసాడు.
తెలుసు కదా నా నేను.
నువ్వు తెలుసు, నీ మగం తెలుసు, మీ ఇల్లు తెలుసు, ఇది డబ్బులు రాలేదే.
వస్తాయి వస్తాయి, ఓపిక పట్టు.
నేను వచ్చి నేను నేను నేనన్నా వచ్చినా, నా ఫోన్ వచ్చింది కానీ నేను రాలేదు చూడు.
అవు అవు అదే నా నీలోనే నాకు తెలుసున్నా, నాకు తెలుసున్నా, నీ గురించి నాకు తెలుసున్నా.
అది అది నా ఆ నమ్మకానికి నా మరో పేరు. నిన్ను నమ్మినాను కాబట్టే నాకు రాలే.
అవునవును నా కరెక్ట్
అది ఎందుకు రాలేదు అనేది నువ్వు తెలుసుకోవాలి.
తెలుసుకున్నా కాబట్టి మళ్ళీ రావడము.
వచ్చినావు, ఇది డబ్బులు రాలేదే, నువ్వు వచ్చినావు డబ్బులు రా.
మళ్ళీ వస్తాయి వస్తాయి, డబ్బులు వస్తాయిలే, నాకు కొంచెం ఓపిక పట్టినా
ఎప్పుడు ఇంకో రేపు మనాడు ఏమన్నా ఇస్తావా?
అంతే. రేపు మన్నాడేంలే, ఈరోజు సాయంకాలం ఇస్తా
నమ్మొచ్చా?
పక్కా.
మరి ఎట్లా నాకు తెలిసేది? నువ్వు ఫోన్ ఎత్తుకోకుండా బిజినెస్ చేస్తున్నావు, మరి నాకు వచ్చేది ఎట్లా? ఎట్లా నాకు తెలిసేది? నువ్వు ఫోన్ ఎత్తుకోకుండా బిజినెస్ చేస్తున్నావు,
కంగ్రాచులేషన్స్. నిన్న నైట్ డ్యూటీ చూశారే, ఆ ఏటీఎంలో ఆరోసారి దొంగతనం జరిగింది.
వస్తాయా?
ఫోన్ ఏమో డైరెక్ట్ వచ్చేస్తుంది కొరియర్
కొరియర్ ఆన్లైన్లో పంపిస్తావా?
ఆన్లైన్లోనే.
ఆయనకి ఏమన్నా ఇవ్వాలా? నేను ఆన్లైన్లో పంపించిందని
ఆన్లైన్కి ఏమి అతనికేం వద్దులే, అతనికంతా నేను డీల్ సెట్ చేస్తాను, నీకు ఆన్లైన్లో వచ్చేస్తుంది.
చూడే రోజు వేరే పాప వేరే వాళ్ళ దాన్ని ఇప్పించుకొని ఇచ్చే ఆన్లైన్లో అంటే రోజు దుబారా అవుతుంది.
చూస్తా చూస్తా. అవునవును,
అది మళ్ళీ తిరుక్కొని మళ్ళీ పోస్ట్ ఆఫీసు మళ్ళీ బ్యాంకులో పడి వచ్చేదానికే ఇంకా అవుతుంది.
మరి ఎట్లా
అది మళ్ళీ తీసుకొని మళ్ళీ పోస్ట్ ఆఫీసు మళ్ళీ బ్యాంకులో ఇవ్వండి వచ్చేదానికి అవుతుంది.
నువ్వేమో సాయంత్రం వేస్తావు, నేను లేదన్ను.
డైరెక్ట్ క్యాష్?
అవి సాయంత్రం వేసి ఆ బాక్స్ నుంచి ఆ బాక్స్ లేకి మళ్ళీ బ్యాంకు లేకి బ్యాంకులోంచి వచ్చేదానికి లేట్ అయిపోతుంది. నువ్వు వచ్చేదే మేలు.
లేలేనా,
నువ్వే నువ్వైతే ఎన్ని రోజులకి వస్తావు?
నేనైతే పడుతుందన్నా ఒక వారం పడుతుంది.
వారం పది రోజులు.
వద్దులేప్ప నువ్వు అవ్వ దాంట్లోకి వేస్తే ఖచ్చితంగా వస్తాయి. నువ్వు నీ దగ్గర అంటే మళ్ళీ వారం పది రోజులు అంటాడు.
పది రోజులు అవుతుంది, అందుకని ఆన్లైన్లో తీసుకో.
ఆన్లైన్లో ఇచ్చేసి మీషోలో వస్తాయా మామూలుగా వస్తాయా?
మీ సేవలోనే, మీ సేవలో ఏం లే, పోస్ట్ పోస్ట్ వస్తుంది ఇటుకి, నీ దగ్గరికి వస్తున్నా.
పోస్ట్ వస్తుంది. పోస్ట్ లేక అడ్రస్ నాదే పెడతావు, నీదే పెట్టుకుంటావు. మళ్ళా మర్చిపోయి నీది సిద్ధు అని రాసి మళ్ళీ నీకే వస్తుంది అది.
నీదేనా? నీకు కదనా పంపించేది? అవునవును కరెక్ట్నా?
సరే సరే సరే, నువ్వు మళ్ళా చూడు అట్లా మిస్ చేయొద్దు.
ఇంకేమన్నా ఫోన్ చేసివా?
భోంచేసి ఇప్పుడే భోంచేసి చెప్పు ఇంకేమే.
అవునా? నువ్వేనా బాగా టైం టు టైం బాగా ఫుడ్ తింటావు?
తినాలి కదప్పా, టైం టైం తింటేనే కదప్పా.
అవునా? నీ మాదిరి నేను కూడా అట్లా డైటింగ్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా. నేను కూడా అట్లా డైటింగ్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇంగ్లీష్ రాదు నాకు కానీ వేరే వాళ్ళు అంటా అంటారు.
డైటింగ్ అనే నేను చెప్పే డైటింగ్ గురించి.
డైటింగ్ డైటింగ్ అయితే తినుకో నువ్వు మళ్ళాను డబ్బులు మిస్ చేయొద్దు. నువ్వు మళ్ళా ఆన్లైన్ అన్నా పంపి, నువ్వు అన్నా రా, లేదంటే పక్కింటి అన్నా పంపి, నువ్వు మిస్ చేయొద్దు మళ్ళా.
అట్లేం లేదు, నీకు పోస్ట్ వస్తుంది, డైరెక్ట్ ఇడిగే వస్తుంది, తీసుకో.
ఎట్లే పంపించేసి ఏ అడుగు, ఏం చెప్పు.
ఏం లేనా ఒక మాట అడదామా?
నా ముందర నీకు అడ్డమేమి?
అవునవును,
ఇంకా డబ్బులు ఇస్తానన్నావు కాబట్టి ఇంక నాకు ధైర్యం, నాకు ఇంకేమన్నా మాట్లాడి
అడ్డం లేదని అడ్డం లేదనే మళ్ళీ రెండోసారి రావడం నీ దగ్గరకు.
ఏంటికి వచ్చినా
ఏం లేదనా, ఒక పదివేలు లెక్క కావాలా?
మళ్ళానా మళ్ళానా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఇడియేనా మళ్ళీ సాయంకాలం కంతా సాయంకాలం కంతా ఇచ్చేస్తాను.
నమస్కారం ఉప స్వామి, నువ్వు డబ్ నీ డబ్బులకు నమస్కారం, నీకు నమస్కారం స్వామి. సరే సరే, నీ వడ్డీ వద్దు ఏమొద్దు కానీ ఆ డబ్బులు వచ్చినాక సరే పదివేలు అడిగినావు కదా, పదివేలు కాదు ఇంకా ఇంకో పదివేలు ఎక్కువ వేసిస్తా, ఆ డబ్బులు వచ్చినాక మాట్లాడదాం పో.
ఏమ అంటే అంటే నా మీద నమ్మకం లేదా? అవి వస్తాయిలేనా, అవి వస్తాయి, ఇవి అవి వస్తాయి.
ఇంకా ఆలుబా సోలుబా అన్నట్లు ఉంటుంది. వద్దు స్వామి, నమస్కారం నీకు.
ఏమే
అవి అవి పంపి ఫస్ట్ ఆ డబ్బులు
వస్తాయి వస్తాయి వస్తాయిలేనా. చూడనా, ఏదో నిన్న నమ్ముకొని వచ్చినాను కాదనా, నిన్న నమ్ముకొని వచ్చినాను తెలుసు కదా నాన్న.
చూడాల, నిన్ను నిన్ను చూడాలంతే. ఇంకా డబ్బులు నమ్మునావు నమ్మినావు కాబట్టి ఇచ్చింది నేను.
కాదనా, నా నిజాయితీ గురించి తెలుసు కదా నా నీకు.
తెలుసు, ఇది తెలిసి ఇది డబ్బులు ఇవి
మరి తెలిసి కూడా నువ్వే వస్తాయి, నా డబ్బులు వస్తాయి, సాయంకాలం వస్తాయి.
వద్దు స్వామి.
తీనా తీనా ఉంటే ఈనా, నీ మళ్ళీ రేపు ఇస్తలేనా?
లేదా లే లేదప్పా, నువ్వు అవి పంపిపో నేను.
అవి వస్తున్నాయి ఉన్నా పోస్ట్ చేసినానా?
సరే నీకు నా మీద నమ్మకం ఉందా? అవి ఇట్లా పంపించి లేదంటే ఫోన్పే కొట్టేయి. నేను అట్లా నువ్వు ఇట్లా చేతికి ఇస్తేనే నేను
ఫోన్పే గిన్పే ఏం లేదు, డైరెక్ట్గా చూసుకురావడమే. ఫోన్పే గిన్పే ఏం లేదు, డైరెక్ట్గా చూసుకురావడమే.
డైరెక్ట్ నేను డైరెక్ట్
అదేనండి, ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు. నాకంటే పెద్ద ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు. ఆడెవడా అని ఆలోచిస్తున్నాను.
వచ్చినప్పుడు నేను ఫోన్పే వేస్తాపు, ఇరవై వేలు వేస్తాపు. వచ్చినప్పుడు నేను ఫోన్పే వేస్తాపు, ఇరవై వేలు వేస్తాపు.
పంచి ఎలా ఉంది? ఈ పంచింగ్ పలకనేమని డిస్టర్బ్ చేయక ట్రైన్ రివర్స్ అయిపోతే కూర్చా.
మళ్ళీ డైరెక్టే కావాలనా, నాకు ఫోన్పే వద్దు.
సరే ఇస్తాపు.
చూడు చూడు చూడు, ఉంటే చూడు నా.
ఇప్పుడు లేదప్ప మళ్ళా నేను ఇంకా
ఇది చూడు ఎంత బా పెద్ద పెట్టినావు అన్ని జేబులో.
పెద్దగేం ఉన్నాయి, డబ్బులే కొన్ని ఉన్నాయి.
మరి ఆ జేబులు చూసే నేను రావడం, అట్లా పోయావన్నట్లా ఆ జేబులు చూసి నేను వచ్చిన.
డబ్బులు ఇచ్చేది రాలేదు, డబ్బులు ఇచ్చేది రాలేదా నువ్వు?
డబ్బులు ఇచ్చే కానీ డబ్బులు అడిగేకి వచ్చినాను.
అంటే బుద్ధి లేక పిలిచినానా నేను మళ్ళా నేను అది మళ్ళా నీతో తిట్టించుకోనేకే.
ఏం చేస్తావు లేనా, ఏనా మనలో మనకి ఎందుకు లేనా,
ఫోన్లే, సర్లే రేపు ఇస్తా, రేపు పంపించేసి మర్నాడు ఇస్తా పో.
మన్నాడు ఇస్తావా? అది రేపు వస్తాయి, రేపు ఇచ్చేసాయి.
సరే.
తెలుసు కదనా,
నమ్మకానికి నిదో ఏదది నిలువెత్తు నిజరూపము సిద్ధు.
నిలువెత్తింది నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం
నమ్మక నిలువెత్తు సిద్ధు సిద్ధార్థ రాయ్.
తెలుసు కదనా, ఇస్తాలేనా.
సరేలే,
ఇంకేమన్నా మరి?
ఓకే.
అట్లా తిరిగి తిరిగి ఎంతో చేతులు మళ్ళీ పోదా
అయ్యో పిలిచిన నాకు నాకే వర్షమా, పిలిచిన నాకు నాకే వర్షం.
పోయేదా? ఏనాంగ ఏమి నామే నమ్మకం లేదన్నా నీకు?
లేదు స్వామి, ఏడా లేదు.
చూడు చూడు చూడు, ఇప్పుడు వచ్చినాను నిన్ను నమ్ముకొని పోయి వెనక్కి పోయే ప్రసక్తి లేదు.
అది పిలిచి నేనే అదేదో అన్నట్లుంది, పడుకోండి గాడి లేపి దండించుకున్నట్లుంది నీతో.
ఏం లేలేనా, అట్లేం లేలే. తీనా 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 తీనా, ఉంటాయి ఉంటాయి.
ఏం ఛార్జీ క్యాట్లెట్లా
ఛార్జీకి ఏం లేదు, గిర్జీకి ఏం లేదు.
వద్దప్ప స్వామి నీతో. అది వడ్డీను మళ్ళా కలిపి ఇదో నూరు ఇచ్చేసి
వడ్డీ అసలు అన్నీ మొత్తం అన్నీ ఇచ్చేస్తాను నీకు. ఏమేమే
ఇంకే ఏమిటి అడిగిండేది నువ్వు?
సరిపోదనా? ఇంకా సరిపోద్ది, వస్తాలేనా, ఎక్కడ పోతాయి కానీ.
ఇంక ఎప్పుడప్ప వచ్చేది ఇవి? చాలు పో, ఇప్పుడు చేతిలో పీక్కో.
తీ తీ ఆడ చూడు ఎంత బా లెక్క దండికి పెట్టినావు కదనా,
అయ్యే వ్యాపార స్వామి ఎరగట్ల డబ్బులు మళ్ళా లేదు సరిపోదు
చాలా పెట్టినావు. తీనా తీనా, నీకు మళ్ళీ ఇస్తాలేనా నానా, ప్లీజ్ తీనా తీనా.
పో. ఐదు వందలు నోటు పో, ఉంది పో. ఇంకా ఏడు వందలు అదో నూరు రూపాయలు వడ్డీ, పదివేలకు నూరు రూపాయలు వడ్డీ. నేను రెండు నెలలకి రూపాయి వడ్డీనే, నాకేం ఎక్కువ వద్దు.
పదివేలకి ఇస్తాను.
రేపు అన్నీ ఇచ్చేసి.
ఓకేలేనా, ఓకే నువ్వే రేపు పంపిస్తాము. ఓకే మరి పైసనా
సరే, మర్చిపోద్దు.
ఏమనుకోద్దు, ఈ ఏడు వందలు ఏం లేదన్నా, ఈ ఏడు వందలు మర్చిపోనా, అది పంపిస్తాను, రేపు వచ్చేస్తుంది.
నువ్వు ఏడు దాకా తీసుకునే ఒకటి తీసుకోకుండా ఒకటి మాట్లాడకూడదు, ఏదన్నా మాట మీద నిలబడు.
ఏ ఏమేమి ఏడు వందలు మర్చిపో అంటే నీకు పదివేలు వద్దాను, వడ్డీ వస్తుంది కదనా,
ఏంది మర్చి ఏడు వందలు మర్చిపోతే ఏంది? ఈ అదొకటి పంపిపో స్వామి, ఆ పదివేలు పంపిపో.
ఆ పదివేలు వడ్డీ వస్తుంది కదా, తీసుకో.
నీ ఏడు
ఏ నువ్వు నాకెట్లా చేస్తావు నువ్వు?
సరేలే, నువ్వు మిస్ చేయొద్దు మళ్ళా. ఆ ఏడు వందలు లేకపోతే మళ్ళీ పదివేలు అన్న పంపి.
సరేలే పైసా,
నీ అమ్మ నీ వడ్డీ కింద తగ్గిపోయాడు, వడ్డీ పోతే పోనీ ఆ డబ్బులు పంపి పదివేలు, మర్చిపోవద్దు.
ఓకేనా, పైసానా?